Hi, welcome to Telugu update channel. ఇటు hyderabad vijayawadaకు వెళ్ళే రోడ్డు మార్గం ప్రస్తుతానికైతే 4 వరుసలే ఉందన్నమాట. సో ఈ 4 వరుసల రోడ్డు మార్గాన్ని కూడా 6 వరుసలు మార్చే అవకాశం ఉందని కూడా కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పింది. సో దీనికి సంబంధించిన పనులకు సంబంధించి కూడా డిపిఆర్ ఇప్పటికే సిద్ధమైంది. దీన్ని రాబోయే రోజుల్లో ఈ 10 రోజుల్లో ఇటు కేంద్ర రవాణా శాఖ దగ్గర పెట్టి అక్కడ ఓకే అయిన తర్వాత కూడా 2-3 నెలల్లో టెండర్లు పిలిచే అవకాశం ఉందని తెలుస్తుంది. సో ఈ ప్రాజెక్టు మెయిన్ థీమ్ ఏంటంటే ప్రస్తుతానికైతే ఈ రోడ్డు మార్గం 4 వరుసలే ఉందన్నమాట. సో 4 వరుసల రోడ్డు మార్గం నుంచి 6 వరుసల రోడ్డు మార్గం చేంజ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా ఇటు hyderabad నుంచి ఇటు vijayawada చూసుకుంటే 270 కిలోమీటర్లు వస్తుంది. సో ఈ 270 కిలోమీటర్లు ఖాళీ 230 కిలోమీటర్లు మాత్రమే ఇటు 4 వరుసల రోడ్డు మార్గాన్ని 6 వరుసల రోడ్డు మార్గంగా మార్చే అవకాశం ఉందని తెలుస్తుంది. సో దీనికి కేంద్ర ప్రభుత్వం కూడా దాదాపు 10,000 కోట్లు ఖర్చు పెడుతున్నట్టు తెలుస్తుంది. సో దీనికి సంబంధించిన ఒకసారి పూర్తి డీటెయిల్స్ చూస్తే, అంటే ఈ రోడ్డు మార్గం ఏ విధంగా వెళ్తుందని ఒకసారి చూస్తే, ఇటు ఏపీలో అంబారిపేట ఐతవరం పరిధిలో దాదాపు 7 కిలోమీటర్ల పరిధిలో కూడా బైపాస్ రోడ్డు ఉన్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా కాచవరం పల్లిపాడు పరిధిలో కూడా దాదాపు 16 కిలోమీటర్లు బైపాస్ రోడ్డు ఉండే అవకాశం ఉందని తెలుస్తుంది. దీంతో పాటు telanganaలో ఏ ప్రాంతాల మీదుగా వెళ్తుందని చూస్తే ప్రస్తుతానికైతే ఇందాక చెప్పే కదా 4 వరుసల నుంచి 6 వరుసల వరకు దీన్ని పెంచే అవకాశం ఉందని తెలుస్తుంది. యాదాద్రి జిల్లా మల్కాపూర్ దగ్గర ఈ రోడ్ అయితే ప్రారంభమవుతుందన్నమాట. చౌటుప్పల్, చిట్యాల, నార్కెట్పల్లి, నకిరేకల్, సూర్యాపేట, కోదాడ, నవాబ్పేట, నందిగామ, కీసర, పరిటాల, ముల్లపాడు, ఇబ్రహీంపట్నం, గుంటుపల్లి. సో గుంటుపల్లి తర్వాత గొల్లపూడి మీదుగా vijayawadaలోని కనకదుర్గ ఫ్లైఓవర్ వరకు అయితే ఈ రోడ్డు మార్గం నిర్మిస్తున్నట్టు తెలుస్తుంది. సో దీనికి దాదాపు 10,000 కోట్లు ఖర్చు పెడుతున్నట్టు తెలుస్తుంది. సో దీనికి సంబంధించిన పనులను కూడా రాబోయే రోజుల్లో వీళ్ళు త్వరగా కూడా స్టార్ట్ చేసి, ఎందుకంటే డిపిఆర్ సిద్ధమైన తర్వాత ఇది కేంద్ర రవాణా శాఖ దగ్గర పెట్టి అక్కడ ఓకే అయిన తర్వాత టెండర్లు పిలిచే అవకాశం ఉందని తెలుస్తుంది. సో వాస్తవం చెప్పాలంటే ఇటు hyderabad vijayawadaకు వెళ్ళే వాళ్ళు కూడా దాదాపు జర్నీకి వాళ్ళకి 5 గంటలు పట్టే అవకాశం ఉండి, ఒకవేళ ఈ రోడ్డు మార్గం 4 వర్షాల నుంచి 5 వర్షాలు కంప్లీట్ అయితే వాళ్ళు వచ్చి పోయేదానికి కూడా దాదాపు 2 నుంచి 3 గంటలు పట్టే అవకాశం ఉంది. దాంతోపాటు transport పెరిగే అవకాశం ఉంది. ఇటు telangana నుంచి hyderabad ఇటు vijayawadaకు, అదేవిధంగా hyderabad నుంచి vijayawadaకు కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. రోడ్డు విస్తరణ పెరిగితే ఇక్కడ ఇందాక చెప్పినటువంటి చాలా మండలాల నుంచి, అదేవిధంగా దాదాపు telanganaలో నిన్న కూడా మాట్లాడుకున్నాము, చాలా మండలాల నుంచి చాలా గ్రామాల మీదుగా ఇటు hyderabad నుంచి vijayawada వరకు అయితే ఈ రోడ్డు మార్గం వెళ్తుంది. సో దీనివల్ల అభివృద్ధి చెందమే కాకుండా ఇటు transport కూడా మంచిగా పెరిగే అవకాశం ఉంది. పబ్లిక్ కూడా రాబోయే రోజుల్లో ఇటు ఎక్కువగా తిరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే hyderabad vijayawada ఇటు telanganaలో కానీ ఇటు andhrapradesh కానీ ఈ రెండు చాలా మెయిన్ సిటీస్ అనమాట. ఇటు బిజినెస్ కానీ ఏదానికైనా చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి ఈ transport విషయంలో 4 వరుసల నుంచి 5 వరుసలు మారిస్తే రాబోయే రోజుల్లో ఈ రెండు రాష్ట్రాలకు అనుసంధానంగా కూడా ఎక్కువ transport పెరిగే అవకాశం ఉందని తెలుస్తుంది. మొత్తానికైతే కేంద్ర రవాణా శాఖ దీనిపై దాదాపు 10,000 కోట్లు ఖర్చు పెడుతున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా దీనికి సంబంధించిన పనులను కూడా ఇటీవలనే ఇటు telangana లో ఉండే ఆర్డీఓ అధికారులకు, అదేవిధంగా andhrapradesh లో ఉండే ఆర్డీఓ అధికారులకు కూడా కేంద్ర రవాణా శాఖ దానికి సంబంధించిన ఆదేశాలు ఇచ్చింది. భూసేకరణకు సంబంధించిన పనులు కూడా ఏం ప్రాబ్లమ్స్ రాకుండా మీరు చూసుకోండి, మేము దీని త్వరలో కూడా డిపిఆర్ సిద్ధం చేసి ఇటు కేంద్ర రవాణా శాఖ దగ్గర పంపుతాం. దాన్ని పంపిన తర్వాత టెండర్లు పిలిచే అవకాశం ఉంది. సో దీన్ని దాదాపు 2-3 నెలల్లో ఈ ప్రాజెక్ట్ని అయితే పట్టాలెక్కే ప్రయత్నం చేస్తుంది కేంద్ర రవాణా శాఖ. సో చూశారు కదా, రాబోయే రోజుల్లో ఇటు hyderabad నుంచి vijayawada వెళ్ళే మార్గంలో ఈ 4 వరుసల రాడి హైవేకి సంబంధించి కూడా ఏదైనా అప్డేట్ ఉన్నా మన ఛానల్ పెట్టే ప్రయత్నం చేశాను. ఇదేంటంటే ప్రస్తుతానికి వచ్చేసి NH 65 కిందకి వస్తుంది అనమాట ఈ రోడ్డు మార్గం. సో దీనికి సంబంధించి కూడా రాబోయే రోజుల్లో ఇటు hyderabad vijayawada road మార్గానికి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా మన ఛానల్ పెట్టే ప్రయత్నం చేస్తాను. Thanks for watching Telugu update channel.